హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే హైదరాబాదీ మటన్ మసాలా కుర్మా అయితే చూపించబోతున్నాను. ఇది కూడా రెస్టారెంట్ స్టైల్లో అయితే ఈరోజు చూపించబోతున్నాను. ఇది బటర్ నాన్ కానీ, చపాతీ, రోటీ, పుల్కా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ప్లెయిన్ బిర్యానీ అయినా వైట్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ హైదరాబాదీ మటన్ మసాలా కుర్మాని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. దీనికోసం ఒక ప్రత్యేకంగా మసాలాని తయారు చేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను సోంపు, అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే 4 లవంగాలు, 2 ఇలాచి, ఒక బ్లాక్ ఇలాచి, అలాగే జాజికాయ, జాపత్రి వేసుకొని వీటిని సిమ్లో పెట్టేసుకొని ఇవన్నీ బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇది కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇందులో 4-5 జీడిపప్పులు, అలాగే 1 స్పూను గసగసాలు కూడా వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఇవన్నీ కొంచెం రోస్ట్ అయ్యేదాకా బాగా వేయించుకోవాలి. ఇది వేగుతుంటేనే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఎక్కడ మాడనీయకుండా వేయించుకోవాలి. మాడితే మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇవన్నీ వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇదన్నీ ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకుందాం ఈ మసాలాని. తర్వాత ఇదే మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అలాగే ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఇందులో 1 స్పూను కారాన్ని కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ అండి, కారం అనేది ఉండదు. కలరు మనకు మంచిగా కలర్ వస్తుంది మటన్ కర్రీ అనేది. ఈ మసాలాను కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కేజీ మటన్ని చక్కగా శుభ్రంగా వాష్ చేసుకొని దీంట్లో మన మటన్కి సరిపడినంత సాల్టు, అలాగే పసుపు, అలాగే ఇక్కడ గుంటూరు రెడ్ చిల్లీని అయితే యాడ్ చేసేసుకోవాలి 1 స్పూను. ఆ తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక నిమ్మ చెక్కని పిండేసి ఇవంతా బాగా ముక్కకు పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది బాగా కలిసేంత వరకు మటన్ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. తరువాత స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం మటన్లో 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకున్నాం కదా. అలాగే మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ కూడా ఈ ఆయిల్లో వేసుకొని సిమ్లో పెట్టేసి మటన్లో నుంచి వాటర్ బయటకు వచ్చి అవి ఆవిరైపోయేంత వరకు సిమ్లో పెట్టుకొని ఈ మటన్ అనేది వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో మటన్ ముక్క అనేది వేగితే మనకి కర్రీకి చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగిపోయింది కదా. అలాగే టమాటా ఆనియన్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి.
మనకి ఇది కూడా చక్కగా వేగిపోయింది. అలాగే మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాను కూడా వేసుకొని మనము ఇది కూడా చక్కగా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా వేయించుకుందాము. ఇది కలుపుతూనే వేయించుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయ్యేంత వరకు వేయించుకుంటే మనకి ముక్కకు కూడా ఈ మసాలాలన్నీ పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ని యాడ్ చేస్తున్నాను. అది ముదురు లేతను పట్టి మటన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసేసుకొని కనీసము ఒక 3 విజిల్స్ రానివ్వాలి.
3 విజిల్స్ వచ్చి ప్రెషర్ పోయిన తర్వాత చూడండి, మనకి మటన్ అనేది చక్కగా కుక్ అయింది. చక్కగా గ్రేవీ కూడా ఎంత తిక్కుగా చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇందులో 2-3 పచ్చిమిరపకాయలని తుంచి వేసుకుందాము. అలాగే దీంట్లో కొంచెం ఒక కట్ట కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే మనకి హైదరాబాదీ హోటల్ స్టైల్ మటన్ మసాలా కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.